జన్మదైన శుభాకాంక్ష రాయలతో ఒక అద్భుతమైనటువంటి మాటలు ఆలోచనలకు అనుగుణంగా మనం స్టేడియం ప్రార్థించుకుంటున్నాం చాలా సంతోషమైనటువంటి స్నేహం ఈ రోజు గౌరవ కలెక్టర్ గారు ఎక్కడో ఒక చోట మనకు ఒక ఇరవై ఎకరాలు అలా ఉంటే మంచి స్పోర్ట్స్ ఇవేట్స్ తయారు చేస్తామని అనుకున్నప్పుడు చాలా చోట స్థలాలు పరిశీలన చేశారు ఇక్కడ అనుగుణంగా ఉంది రోడ్డు కరెక్షన్ చేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు నిజంగా కొంచెం ఆందోళన చెందిన వీటిని మాపస్ కలిసి ఏమన్నా ఇస్తారో కోఆపరేట్ చేస్తారో లేదో అని కానీ నిజంగా పల్లె గ్రామస్తులు అంతా కూడా ఊరున్న వాళ్ళంతా కూడా ఎటువంటి ఆటంకం గుర్తించకుండా వారికి ఏదైతే చెప్పామో అవన్నీ కూడా చేస్తాం నిజంగా ఈరోజు ఇక్కడ కనపడుతున్నటువంటి గ్రౌండ్లు రాబో పది రోజులలో మొత్తం నాటడం జరిగింది అవి అన్ని కూడా పైకి వచ్చి రోల్ చేసి మళ్ళీ ఒక లేయర్ మట్టి రోల్ చేసిన తర్వాత అద్భుతమైనటువంటి ఒక గ్రౌండ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో పిచ్చి తయారు చేయడం ఆ పిచ్చి కూడా అద్భుతంగా మన మామూలు క్రికెట్ పాల్తో కానీ మామూలు టెన్నిస్ పాల్తో ఆడడానికి కూడా ఒక పిచ్చి తయారు చేయడం జరిగింది ఇంత బాగా చూపిస్తున్నారు గౌరవ ధనాంజరెడ్డి గారిని గౌరవ కలెక్టర్ గారు మేము విన్నవించుకుంటే నిరంజన్ రెడ్డి గారు బీసీసీఐకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా చెప్పారు ఇండియన్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకి వాళ్ళు దానికి సంబంధించి గోషాలి అని నిల్లండి మన గ్రౌండ్కి పరిశీలించడానికి వస్తున్నాడు ఆయన కూడా పరిశీలన చేసి ఇక్కడ అంతా కూడా ఫండ్ చేసి ఏ రకంగా ఏర్పాటు చేసుకోవాలి ఈ స్టేడియం పెవిలియన్ నిర్మించి ఏ రకంగా ఇంటర్నేషనల్ స్టాడియం తీసుకోవాలన్న దానిపైన చర్చించడం జరుగుతుంది అలాగే ఉదయం ఇక్కడ పనిచేసినటువంటి జేసీ గారు ధ్యాన్ చంద్ గారు ఇప్పుడు స్పోర్ట్స్ ఎంపీ అయ్యారు ఆయన కూడా ఉదయం రిక్వెస్ట్ చేస్తున్నాను మనకు నెట్ ప్రాక్టీస్ కోసం కానీ కొంచెం ఇండోర్ స్టేడియంలో ఏదైనా కబడ్డీ ఇట్లాంటి గోపో పోటీ జరుపుకోవడానికి కూడా అవి కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరిగింది రాబోయే రోజులలో ఇది ఒక అద్భుతమైనటువంటి ఇరవై తొమ్మిది లక్షలలో ఒక స్టేడియం స్టేడియంగా రూపొందించుకుంటుంది అలాగే గవర్నమెంట్ నుంచి ఫండ్స్ సార్ కొద్దిగా సాయం చేయడం గౌరవ కలెక్టర్ గారు ఫండ్స్ ఎక్కడెక్కడ ఉపయోగించుకోవాలి నిర్మాణం చేపట్టడానికి ఎంతో సహకరించారు అలాగే ఆడ కూడా అనేది ఇప్పుడు కడప అర్బడ్ డెవలప్మెంట్ అథారిటీ వచ్చారు ఆయన కుర్మోహన్ గారిని కూడా ఇది డబల్ రోడ్ కింద చేయడము అలాగే రాబో పది రోజులలో డెబ్బై లక్షలతో చుట్టూ గ్యాలరీ అయిపోతుంది అలాగే వాటర్ ప్యాక్ దీనికి నీళ్ళు ఎక్కడ ట్రైన్ ఇవన్నీ కూడా అయిపోతే మంచి రన్నింగ్ మ్యాచెస్ కూడా నిర్వహించుకునే అవకాశం కలుగుతుంది నేను ఒక ప్రజాప్రతినిధిగా రాయో ఇంత అద్భుతమైనటువంటి జరుగుతున్న నీకులో ఊహించుకోలేదు ఇలాంటి మంచి కార్యక్రమాలు జిల్లా హెడ్ క్వార్టర్స్ జరుగుతుండడం నిజంగా దగ్గర నుండి సహకరిస్తున్నటువంటి మా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే గౌరవంగా అభినందిస్తున్నాం ఇలా రాగో రోజులలో ఒక అద్భుతంగా ఇక్కడ మనుషులు నడుచుకోవడానికి కానీ క్రీడలు మా పిల్లలు కానీ ఇంకా అందరికి కూడా స్పోర్ట్స్ లో అన్ని రకాలు ఎంకరేజ్మెంట్ కూడా ఉంటారు ఇవన్నీ కూడా మీరు చూడండి ఒక అద్భుతం రాగో రోజులలో మనము నగరం ఓపెన్ చేసుకుంటా మన డైట్ పార్క్ ఓపెన్ చేసుకున్నా డిపార్ట్మెంట్ ఆఫ్ ఇంటిగ్రేట్ కలెక్టరేట్ కానీ శిల్పారామం కానీ ఇలాంటివన్నీ అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా మనం రాజమండ్రిలో చేసుకుంటున్నాం ఇవన్నీ కూడా ఊహించుకోలేదు దీనికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తి కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరి తరఫున మీ అందరి తరఫున